స్కూల్ బుక్స్, యూనిఫామ్లు ఎక్కడైనా కొనొచ్చు. కానీ పాఠశాలలు అలా చేయకుండా తమ దగ్గరే కొనాలని డిమాండ్ చేస్తున్నాయి. తక్కువ ధరకు మార్కెట్లో లభించే వాటిని కొంటామంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయడం లేదు.
ఈరోజు స్కూల్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కాగానే బుక్స్ పేరుతోటి పెద్ద ఎత్తున దందా చేస్తున్నారు మన కార్పొరేట్ స్కూల్స్. ఈరోజు విద్యా సంవత్సరం ప్రారంభంగానే 50% ఫీజు కట్టాలని చెప్పి చెప్తూనే అదేవిధంగా బుక్స్, యూనిఫామ్స్ కంపల్సరీ తీసుకోవాలని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈరోజు తల్లిదండ్రులు గవర్నమెంట్ స్కూల్లో చదివించుకోవడానికి కొంచెం తక్కువ ఫీజు తోటి ఉంటుందని చెప్పి ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేస్తే సంవత్సరం మొదలు కాగానే బుక్స్, యూనిఫామ్ తోటి ఎల్కేజీ ఫస్ట్ క్లాసు విద్యార్థులకు 10,000 రూపాయలు ఫీజు బుక్ ఫీజు తోటి వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో కానీ ఎడ్యుకేషన్ నామ్స్ ప్రకారము స్కూళ్ళల్లో ఎక్కడ కూడా బుక్స్ అమ్మాలని చెప్పి రూల్ లేదు.
మామూలుగా విద్యా సంస్థ అంటే.